ఇప్పుడైతే నేనున్నానండి మన సత్యసాయి జిల్లా ధర్మవరం అనమాట. ధర్మవరం అనగానే మనకు గుర్తొచ్చేది పట్టు శారీస్. పట్టు శారీస్కి పుట్టినిల్లు మన ధర్మవరం అండి. సిల్క్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని కూడా అంటూ ఉంటారు. అయితే ఇక్కడ శారీస్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి నేను వచ్చేసానండి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ ఓపెన్ చేసినా కూడా రాజేశ్వరి సిల్క్ శారీస్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తున్నారు. వాళ్ళు చెప్పేది అంత తక్కువ బడ్జెట్లో శారీస్ ఎలా ఇవ్వగలుగుతున్నారు, ఇది నిజమా అబద్ధమా, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నాను నేనైతే. అండ్ మీకు కూడా చూపించబోతున్నాను ఇవాళ వీడియోలో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని అయితే. Without any further delay let's get into video. ఇప్పుడైతే నేను తొగట వీధిలో ఉన్న పుట్లమ్మ గుడి దగ్గర ఉన్నానండి. ఈ దేవస్థానం పక్కనే మనకు శ్రీ రాజేశ్వరి సిల్క్ శారీస్ అయితే ఉంటుంది. పదండి లోపలికి వెళ్దాం. షాప్ ముందరే ఉన్నానండి, లోపలికి వెళ్దాం రండి. సో మెయిన్ బోర్డు అయితే కనిపిస్తుంది. లోపల షాప్ ఎలా ఉందో చూద్దాము.
నమస్కారం అక్కగారు.
నమస్తే బ్రదర్, శ్రీ రాజేశ్వరి సిల్క్ శారీస్ అన్న ఇది. ఏంటి బ్రదర్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో ఇంత ఘనంగా రీల్స్ చేస్తున్నారు, మంచి మంచి శారీస్ చూపిస్తున్నారు. షాప్ ఇదేనా ఇంకా వేరే ఏదన్నా ఉందా? ఇంత చిన్నగా ఉంది ఏంటి?
అక్కగారు ప్లీజ్ కూర్చోండి అక్కగారు. అక్కగారు మమ్మల్ని వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చినందుకు మీకు ఎలా thanks చెప్పాలో అయితే మాకు అయితే అర్థం కాలేదండి. అయినా మీకు thanks చెప్తాము, చాలా thanks అండి.
బ్రదర్ ఇదంతా ఓకేలేండి, బట్ నేను అడిగిన దానికి మీరు ఇంకా ఆన్సర్ చెప్పలేదు.
అక్కగారు మీరు అడిగిన ప్రశ్న అయితే 100% కరెక్టేనండి. ఇన్స్టా యూట్యూబ్లో హైప్ అని మీరు అంటున్నారు, కానీ అది ప్రజలు మాకిస్తున్న నమ్మకం అండి. అది వాళ్ళు ఇస్తున్న నమ్మకానికి మేము ఎంత చేసినా తక్కువేనండి. నమ్మకం అనేవాడు ఇంకా చాలా తక్కువ. వాళ్ళు మా మీద పెట్టుకున్న ప్రేమకి ప్రతిరోజు మేము ఏదో ఒకటి అప్డేట్ అవుతూనే ఉంటాం వాళ్ళ కోసం.
బాబా బ్రదర్, మీ మాటలు నిజంగా మ్యాజిక్ చేసేలాగా ఉన్నాయి. సరే, ఇంత చిన్న షాప్ లో ఇప్పుడు ధర్మవరంలో ఇన్ని షాప్స్ ఉండగా మీ షాప్ లో డిఫరెంట్ అంటే ఏం చెప్తారు?
అక్క ఇది నా నోటి మాట కాదు, ఈసారి నా చేతుల్లో చూపిస్తాను, పదండి చూపిస్తాను మీకు.
బ్రదర్ అయితే మగ్గం దగ్గర తీసుకొచ్చారండి. ఇక్కడైతే అవ్వ మగ్గం నేస్తుంది అనమాట. సో అవ్వ, ఎన్నేళ్ళ నుంచి మగ్గం నేస్తున్నావు అవ్వ నువ్వు?
నేను ఇంతకుముందు పెళ్లి కాకుండా కూడా నేసినాను.
ఇప్పటికి నేస్తున్నావు ఇంకా ఈ వయసులో కూడా?
ఇప్పుడైతే ఇప్పుడు పిల్లలు చేస్తారు కాబట్టి వాళ్ళ మీద విడిచిపెట్టినాం.
అవ్వ ఇన్నేళ్ళ నుంచి మగ్గం నేస్తున్నావు కదా, అప్పటికి ఇప్పటికి పరిస్థితి ఎట్లా ఉంది? అప్పుడు ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా?
అప్పుడేదో తక్కువలో 100 150లో ఉన్నాము. ఇప్పుడు ఈ పిల్లలు వచ్చినా బాగా ఒక 500 600 ఇచ్చి వెలుగు నింపినారు మాకు. వీళ్ళ నుంచి మేము అంత బాగున్నాం.
ఓకే సిద్ధు గారు, ఇప్పుడు వీళ్ళకైతే మంచి ఉపాధి కల్పిస్తున్నారు. అప్పటికి ఇప్పటికి కూడా లైఫ్లో కొంచెం చేంజెస్ అయ్యాయి, అమౌంట్ అంతా పెరిగింది, బాగానే ఉంది. సో ఇప్పుడు ఇది కాదు, నాకు ఇంత తక్కువ కాస్ట్లో కస్టమర్కి ఎలా ఇవ్వగలుగుతున్నారు మీరు?
ఓకే అక్క గారు, మీరు అడిగిన క్వశ్చన్ అయితే చాలా మంచి క్వశ్చన్. దీనికి ఇక్కడ కదండి నా సమాధానం, దానికి నా సమాధానం నా షాప్లో ఉంది. నా షాపే చూపిస్తాను, పదండి ఒకసారి.
మళ్ళీ ఎక్కడికి వెళ్దామంటారా? సరే రండి వెళ్దాం.
వెళ్దామన్నా. అక్క మన షాప్ గురించి, మన షాప్ లోపలికి వస్తానే మీరు ఏమైనా నోటీస్ చేశారా?
ఏమనిపించింది? ఏమనిపించలేదు, రెగ్యులర్గా అనిపిస్తుంది అంతే.
అక్క మీరు ఏ షాప్కి వెళ్ళినా, ఏ మీడియం కానీ పెద్దది కానీ లేదా మాల్ కానీ, ఏ షాప్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఎంట్రన్స్ రాగానే ఒక వాచ్మెన్ ఉంటాడు. ఆయన శాలరీ 10,000 to 12,000 ఉంటుంది. లోపలికి వెళ్ళగానే ఎంప్లాయీస్ ఉంటారు, 8 to 15 members employees ఉంటారు.
అవును.
ఒక్కొక్కరి శాలరీ 15 to 25 రేంజ్లో ఉంటుంది. మనం ఆన్ అండ్ యావరేజ్గా 20,000 వేసుకుందాం. సో వీళ్ళందరూ ఎంప్లాయీస్, షాప్ మెయింటెనెన్స్ అన్నీ కలుపుకుంటే 3 to 5 lakhs per month ఒక షాప్ మెయింటెనెన్స్ ఖర్చు మాత్రమే వస్తుంది అక్క.
అవును.
మా షాప్లో చూడండి, మా షాప్లో అలాంటివి ఏవీ లేవు. మేమందరం ఫ్యామిలీ మెంబర్సే వర్క్ చేస్తాం. సో ఆ 5 lakhs మిగిలినప్పుడు మేము కస్టమర్కి యాడ్ అయ్యే విధంగా చూస్తాం. అంటే ఎలాగంటే ఇప్పుడు ఆ షాపు 5 lakhs maintain చేస్తున్నారంటే ఫైనల్గా ఎవరి మీద పడాలి? కస్టమర్ మీదే కదా పడాల్సింది అంతా. ఆ శారీ తీసుకున్నారంటే ఒక్కో శారీ మీద 500 to 800 sari ఎక్కువ అమ్మాలి. నాకు అవన్నీ లేవు కాబట్టి నేను 500 to 800 తక్కువ ఇచ్చేస్తాను శారీ. కస్టమర్ హ్యాపీ, నేను హ్యాపీ. ఇదండి జరిగేది. ఇంకొకటి ఆ రేషం ఇక్కడ ఇవి చూపిస్తున్నాం. ఇప్పుడు ఇది రేషం అండి. ఇప్పుడు ఇక్కడ ఎలా నడుస్తుందంటే ఈ రేషము అందరూ కొనే వాళ్ళందరూ తీసుకుంటారు. ఎలా తీసుకుంటారు? అప్పుకు తీసుకుంటారు, క్రెడిట్ బేసిస్ లో తీసుకుంటారు. సో క్రెడిట్ బేసిస్ లో తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది 1000 రూపాయలు అనుకుందాం. క్రెడిట్ బేస్ లో తీసుకుంటే 1200 వేస్తాడు. వాళ్ళు 2 months తర్వాత తీసుకుంటారు కాబట్టి.
ఓకే.
నేను అలా కాదండి, నేను బల్కులో తీసుకుంటాను, ఒకటేసారి క్యాష్ ఇచ్చి తీసుకుంటాను. ఒక టన్ను తీసుకుంటాను, కొంచెం తీసుకోను, ఒక టన్ను తీసుకుంటాను, ఎక్కువ బల్కులు తీసుకుంటాను.
ఓకే. బల్క్లో తీసుకుంటారు.
సో నేను ఒక్కసారిగా క్యాష్ ఇస్తున్నా కాబట్టి, మొత్తం అంతా ఒకటేసారి చేస్తున్నా కాబట్టి బార్గెన్ చేయడానికి ఇష్టం నాకు, ఆ ప్రియారిటీ ఉంటుంది అనమాట.
అవునవును.
సో నాకేమైపోతుంది, 1000 రూపాయలు పడేది నాకు 750 to 850 మధ్యలో తగ్గిపోతుంది. సో ఇక్కడ తగ్గించిన కాస్ట్ అది కూడా కస్టమర్కి ఇచ్చేస్తాను.
ఓకే.
సో ఇవన్నీ మా చుట్టుపక్కల బిజినెస్ వాళ్ళందరూ ఏమనుకుంటారంటే నా దగ్గర ఏదో సీక్రెట్ ఉంది అనుకుంటారండి. అలాంటి సీక్రెట్ ఏం లేదండి నా దగ్గర. నేను ఫాలో అయ్యే చిన్న చిన్న స్ట్రాటజీస్ వల్లే నేను కస్టమర్కి తక్కువ రేట్కి ఇవ్వగలుగుతున్నాను With best quality.
ఓకే.
క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు. ఇంకా వేరే వాళ్ళన్నా మీరు వేరే శారీ ఎవరిదైనా పట్టుకొని చూడండి, నా శారీ పట్టుకొని చూడండి, క్వాలిటీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనే నేను కాంప్రమైజ్ కాను.
ఓకే.
క్వాలిటీ లేనిది మేము అసలు శారీ కూడా లోపలికి రానేమో, నేపీము అసలు. సో మాకు లాభం కాదండి, కస్టమర్ ట్రస్ట్ ఇంపార్టెంట్. దాని మీదే మా బిజినెస్ రన్ అవుతుంది. మీ డబ్బులు ఈ రోజు కాకుండా రేపైనా సంపాదించుకుంటానండి నేను, కానీ కస్టమర్ ట్రస్ట్ నేను సంపాదించుకోలేను.
ఓకే. సో అది మొత్తానికి మీ శారీ ఇంత తక్కువలో రావడానికి సీక్రెట్స్ ఇవన్నీ ఉన్నాయి.
సో అవునండి అవునండి అవునండి.
అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. మేమంతా ఎక్స్ప్లెనేషన్ అంతా నీట్గా ఉంది మాకు, అండ్ ట్రస్టబుల్గా కూడా ఉంది. మీ కలెక్షన్ చూసాక మేము తర్వాత చెప్తాం ఎలా ఉందనేది.
అక్కగారు, మా దగ్గర అయితే 1000 రూపాయల నుంచి 3500 వరకు సెమీ పట్టు శారీస్ ఉన్నాయండి. మీరు మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు కాబట్టి మా ఛానల్ ఎవరైతే ఉంటారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో, సబ్స్క్రైబ్ చేసి వచ్చిన వాళ్ళకి 5000 రూపాయల పైన అది ఎంతైనా కావచ్చు, వాళ్ళు బిల్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను సిల్వర్ కాయిన్ ఫ్రీ ఇస్తానండి. గుర్తుపెట్టుకోనండి, వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయి ఉండాలి, మన వ్యూవర్ అయి ఉండాలి. ఓకేనా?
బ్రదర్, 1000 రూపాయలు సెమీ పట్టు శారీసా? అవి ఎట్లుంటాయి చూద్దాం ఒకసారి.
చూస్తున్నారు కదా అక్కగారు, ఇవన్నీ 1000 రూపాయలు పట్టు శారీసేనండి. ఏ శారీ అయినా ఇవన్నీ మేడం, మీరు ఏ శారీ అయినా తీసుకెళ్ళండి, 1000 రూపాయలు మాత్రమే.
ఇవన్నీనా?
చూడండి, క్వాలిటీ విషయంలో మేము కాంప్రమైజ్ అవ్వం, మీరు రేట్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వం.
ఓకే.
మీకు ఇంతకన్నా మాకు తక్కువ ధరలో మీకు ఎక్కడ దొరకవు ఆల్ ఓవర్.
అండ్ శారీ పన్న అంతా బాగా వస్తుందా?
మేడం, మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించే బాధ్యత మాది. మీ మిగతా షాపుల్లో ఎలా ఉంటుందంటే మీరు జస్ట్ శారీ చూపించి మీకు నచ్చితేనే ఓపెన్ చేస్తామంటారు. మా షాప్లో అలా ఉండదండి.
ఓకే. ఓకే.
ప్రతి శారీ మేము ఓపెన్ చేసి మీకు నచ్చిన తర్వాతే, మీరు సాటిస్ఫైడ్ ఫీల్ అయిన తర్వాతే మా షాప్ నుంచి మీరు ఆనందంగా బయటికి వెళ్ళడం మాకు ఇంపార్టెంట్.
అదే మా మెయిన్ ఫోకస్ అండి. మాకు శారీ ఏముందండి, ఈ రోజు కాకుండా రేపైనా అమ్ముకుంటాం, కానీ మీ సాటిస్ఫాక్షన్ అది మేము కోట్లు ఇచ్చినా మేము కొనుక్కోలేం. మీరు సాటిస్ఫై ఫీల్ అయితేనే శారీ కొనండి.
ఓకే, 1000 రూపాయలు శారీ అంట అండి ఇది. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్లో ఇవ్వగలుగుతున్నారు. మొదటి నుంచి మీరు వీడియో చూస్తే వీళ్ళు ఎలా ఈ బడ్జెట్లో ఇవ్వగలుగుతున్నారు అని చెప్పేసి మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. ఎవరైతే బల్క్లో శారీస్ కావాలో, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి ఎక్కువ శారీస్ కావాలనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఈవెన్ the single sari అయినా సరే వీళ్ళు డెలివరీ అయితే చేస్తారు. మరి ఎక్కడి నుంచి అయినా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. 1000 రూపీస్ మాత్రమే. అది కాకుండా ఇన్స్టా యూట్యూబ్లో చూసి చూద్దాం వీళ్ళ దగ్గర కలెక్షన్ ఎలా ఉందో, సెమీ పట్టు 3500 రూపీస్ లోపే చెప్తున్నారు కదా అని వచ్చారనమాట. సో నేను వెతుక్కుంటూ వచ్చి మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తున్నందుకు గాను మనకు 5000 పైన 5 కానీ 10 కానీ 15 20 ఎంతైనా చేయండి, 5000 రూపాయలు పైన చేసిన బిల్ చేసిన కస్టమర్కి ఒక సిల్వర్ కాయిన్ కూడా ఉచితంగా ఇస్తున్నారండి. ఈ ఆఫర్ని అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ 3500 రూపాయలు లోపు అన్నారు శారీస్ అన్నీ కూడా. 1000 రూపాయలు ఇంత ఘనంగా ఉన్నాయి, ఇంక నా 3000 ఆ రేంజ్లో ఎట్లుండో చూద్దాం ఒకసారి.
ఇంకా అవి చూపిస్తే కళ్ళు జిగేలంటాయండి. చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా అన్నగారు, ఇంతవరకు మనం ఏం చూపించాం? 1000 రూపీస్ శారీస్ వరకు మొత్తం అన్ని చూపించాం. ఇప్పుడైతే మనకు 1000 నుంచి 2000 వరకు కూడా శారీస్ ఉన్నాయండి. కానీ ఇప్పుడు 2000 నుంచి 3000 వరకు ఉన్న శారీస్ మొత్తం అన్ని చూపించేస్తానండి. మీరు హైదరాబాద్ కానీ ఆ ఏపీలో కానీ ఎక్కడికి వెళ్ళినా దీన్ని 6000 7000 అలా అమ్ముతారండి. మీరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇప్పుడు మీకు వస్తే 1000 రూపాయలు ఛార్జీలు అవుతాయి, కానీ మీకు సేవ్ అయ్యే అమౌంట్ 30,000 to 40,000 మీకు సేవ్ అవుతుందండి. పెళ్లి పట్టు శారీస్ కానీ ఎక్కడైనా కొనాలనుకున్నప్పుడు కొద్దిగా ఆలోచించుకొని, నా దగ్గర కొనమనట్లేదు, కానీ మీరు ఎక్కడ షాప్ పర్చేస్ చేసినా కూడా 1 రూపాయి మిగిలేటట్టే మీరు చూసుకోండి మేడం. ఇప్పుడు చూడండి ఇవన్నీ శారీస్ అన్ని ఎంత బాగున్నాయో. ఈ శారీసేనండి ఆల్ ఓవర్ ఏపీ మొత్తం ఇక్కడి నుంచే వెళ్తాయి.
అండ్ ఇంకొకటి ఏంటంటే సో ఇవన్నీ కూడా ఆపోజిట్ బార్డర్ కాన్సెప్ట్ తో చాలా బాగా వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ పల్లూస్ కానీ చాలా రిచ్ గా వచ్చాయి. సెమీ పట్టు సారీస్ అయినప్పటికీ కూడా చాలా రిచ్ కనిపిస్తున్నాయి అనమాట. ప్యూర్ లో మనం ఎలా అయితే మన అపియరెన్స్ ఉంటుందో ఆ విధంగా ఉంది. అండ్ ఈ సారీ నాకు బాగా నచ్చింది బ్రదర్, ఇది ఒకసారి ఓపెన్ చేయరా? 2 to 3 between range లో వస్తున్నాయి అనమాట.
తప్పకుండా అక్క గారు.
ఇవన్నీ కూడా డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుంది, పళ్ళుని బట్టి డిజైన్ బట్టి. కాబట్టి మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మనకు డెలివరీ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంత బాగుంది చూడండి సారీ. అండ్ ఇది సాఫ్ట్గా కూడా ఉంది బ్రదర్. మామూలుగా కొన్ని హెవీ హెవీ వెయిట్ ఎక్కువ ఉంటాయి, కానీ సాఫ్ట్గా చాలా బాగుంది, ఫ్రెండ్లీగా ఉంది.
అవునండి,
అండ్ ఎక్కువ పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు అనుకున్న వాళ్ళకు కూడా మన దగ్గర ఇలాంటి స్మాల్ బార్డర్స్తో కూడా చేసిన శారీస్ అయితే ఉన్నాయండి. ఎవ్రీ వీక్ మీ దగ్గర మగ్గం మారుతూ ఉంటుందా బ్రదర్, ఎట్లా ఇది?
ఎవ్రీ వీక్ అయితే మన దగ్గర అయితే డిజైన్ అయితే ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉంటామండి. ఎందుకంటే లేటెస్ట్ డిజైన్ అనేది ఎప్పుడు మారుతూనే ఉంటుందండి. మా దగ్గర దొరకని డిజైన్ అంటూ ఏది ఉండదు. మీరు రావాలంటే మీరు ఒక్కసారి మా స్టోర్ని విజిట్ చేయండి, మీకే తెలిసిపోతుంది. మా మాటల్లో చెప్పడం కాదండి, మీరు వస్తే మీకు దగ్గరుండి ప్రతి చీర ఓపెన్ చేసి ఇలా ఇప్పుడు ఎలా అక్క వాళ్ళకి ఎలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ప్రతి చీర ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే మీ సాటిస్ఫాక్షనే మా ఆనందం, మీ ఆనందమే మా ఎస్ఆర్ సిల్క్స్ పట్టు శారీస్.
చూసారు కదా అండి, వీళ్ళ దగ్గర 1000 రూపీస్ నుంచి 3500 రూపీస్ వరకు శారీస్ అయితే సెమీ పట్టు శారీస్ దొరుకుతున్నాయండి. సో మగ్గం దగ్గరికి వెళ్ళి చూసాను, అక్కడ ఎంతో మంది ఉపాధి ఇస్తూ కూడా అండ్ షాప్కి వచ్చేటప్పటికి కస్టమర్కి కూడా చాలా బడ్జెట్లో వీళ్ళు సప్లై చేస్తున్నారండి. అండ్ నేను విన్నది, నేను అనుకున్నది షాప్ గురించి హైప్ అనుకున్నాను, కానీ ఐటమ్ మాత్రం వర్తబుల్ బ్రదర్. శారీస్ అయితే బాగా నచ్చాయి నాకైతే.
చాలా thanks అండి.
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ శారీస్ అనేది ఎవ్రీ వీక్ మగ్గం అనేది మారుతూ ఉంటుందండి. ఇవాళ ఓపెన్ చేసిన 1-2 శారీస్ మీకు ఏదైనా నచ్చి ఉంటే ఒక నెల 2 నెలల తర్వాత ఇవే డిజైన్స్ అడగద్దండి, ఎందుకంటే మగ్గం మారుతూ ఉంటుంది. ప్రైజెస్ అయితే ఇవే ఉంటాయి, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఫర్దర్ అప్డేట్స్ కోసం మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్, వాట్సాప్ గ్రూప్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తుంటాను, మీరు అప్డేట్ అయితే చేసుకోవచ్చండి. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇంట్లో రీసెర్చ్ చేసుకుంటూ అంటారండి చాలా మంది లేడీస్ వచ్చేసి బిజినెస్ చేసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకు కూడా వీళ్ళు మంచి సపోర్ట్ చేస్తారనమాట. అతి తక్కువ బడ్జెట్లో మీకు శారీస్ అయితే అందిస్తున్నారు వీళ్ళైతే. మీరు మంచిగా లాభం పెట్టుకుని శారీస్ అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ అవ్వాలనుకున్నట్లయితే మన ధర్మవరంలో తొగటి వీధిలో పుట్లమ్మదేవి టెంపుల్ పక్కనే ఉంటుంది శ్రీ రాజేశ్వరి సిల్క్ శారీస్ అని చెప్పి స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా వచ్చున్నానండి. మీరు వెళ్ళే ముందు ఒకసారి కాల్ చేసుకుని వెళ్తే బెటర్ అనమాట, ఎందుకంటే ఇక్కడ చాలా కన్ఫ్యూజన్స్ చేస్తారు చాలా మంది, ఎక్కడ మోసపోవద్దు.
అక్కగారు, మీరు మా దగ్గర కొనాలని మేము స్ట్రెస్ చేసి మాట్లాడినట్టు ఉంటుంది ఈ వీడియో చూస్తే, కానీ మీరు మా దగ్గర కొనాల్సిన పని లేదు. మీరు ఏపీలో ఎక్కడైనా కొనండి, ఎలాంటి చోటైనా కొనండి, కాకపోతే ఒక్కసారి కంపేర్ చేసుకోండి. అంతకు మించి అయితే ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టద్దండి. మేమైతే 10 రూపాయలు 100 రూపాయలు ఎక్కువ ఉంటే మేము కూడా పట్టించుకునే వాళ్ళం కాదు. ఒక్కో శారీ మీద 2 నుంచి 3500 డిఫరెన్స్ ఉందండి. ఎవరైనా కష్టపడి, మనందరం కష్టపడి డబ్బుల కోసమే పనిచేస్తున్నాం. అలాంటి డబ్బుల్ని వృధా చేసుకోకూడదు, మన వాళ్ళు ఎవరు వృధా చేసుకోకూడదు అనేదే మా ప్రయత్నం అండి. మేము ఇంత స్ట్రెస్ చేసి చెప్పడానికి కారణం, దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. ఒకసారి మా ప్రొఫైల్ని మొత్తం విజిట్ చేసి మీరు అక్కడ కంపేర్ చేసుకొని ఎక్కడ తక్కువ పడితే అక్కడే శారీ తీసుకోండి అక్కగారు. ఇక ఉంటానండి, నేను మీ సిద్ధు, ఎస్ఆర్ ప్యూర్ పట్టు శారీస్. జై హింద్.